హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృప చేత అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులకు కూడా మనం షేర్ చేసి ఆశీర్వదించబడదాం. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యెషయా గ్రంథంలో 66వ అధ్యాయం 13వ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది: ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. Isaiah 66:13, as a mother comforts her child, so will I comfort you. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఎంత చక్కగా మనతో మాట్లాడుతూ ఉందో చూస్తారు కదా. మరి ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. గొప్ప వాగ్దానం అండి, ఆదరణకరమైన వాగ్దానం. అవును, ప్రభువు మనకి తల్లి వలె తండ్రి వలె ఉంటాడు. ఆయన రొమ్ములు కలిగిన వాడు అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. అంటే అటువంటి మరి పాల ఇచ్చిన తల్లిని పోలిన మరి ఆ స్వభావాన్ని మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అంటే తల్లి వలె ఆదరించే మన ప్రభువు అనుక్షణము కూడా మనలను కాపాడుతూ ఉన్నాడండి. ఇది యెరూషలేము పట్టణాన్ని గుర్చిన గొప్ప వాగ్దానము. మరి ఆ పట్టణాన్ని ఎలా కాపాడతాడో అటువంటి వాగ్దానము ఇక్కడ మరి ఈ పోలికతో ప్రభు చెప్తూ ఉన్నారు. నిజమే, వాస్తవానికి మన యొక్క జీవితాలలో, వ్యక్తిగత జీవితాల్లో కూడా చూచుకున్నట్లయితే ప్రియులారా, నిజముగా ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా ప్రభు మనలను ఆదరిస్తాడు. ఈ లోకంలో తల్లి ఉంటే సరిపోతుందండి అని అనేవాళ్ళు కనబడుతూ ఉంటారు. నిజమే, ఎందుకంటే అన్నీ చూసుకుంటుంది, ఎంతో ఆదరిస్తుంది, అవసరతలన్నీ తీర్చడానికి ఎంతో ప్రయాసపడుతుందండి. అలాగే మన ప్రభువు ఆయన తల్లి వలె నిన్ను ఆదరిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథంలోని 54వ అధ్యాయంలో 11 నుంచి 14 వచనంలో మనం చూస్తే, ఆదరణ లేక కొట్టబడుచున్న వానినందరినీ కూడా ఆదరిస్తానని అద్భుతమైన మాటలు ఈ యొక్క 54వ అధ్యాయంలో మరి మనం చూస్తున్నాం. నీలాంజనములతో నేను నిన్ను తృప్తిపరుస్తానని చెప్పి భీతి నీకు ఉండదు, అది నీ దగ్గరకు రానే రాదు అని చెప్పి ఎన్నో మాటల చేత ఈ 54వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో మరి 11వ వచనం నుంచి ప్రియులారా 14వ వచనం వరకు చక్కటి మాటలతో మనల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడండి. మీరు బైబిల్ తెరచి చూచి చదువుకోనండి, ఎంతో చక్కటి ఆదరణ ప్రియులారా. ఇది కూడా యెరూషలేం పట్టణాన్ని గురించి, అది నాశనమైనప్పుడు లేకపోతే శత్రువుల చేత పట్టబడుతున్నప్పుడు మళ్ళా దానికి తిరిగి కడతానని, చక్కటి ప్రశస్తమైన రత్నాలతో పొదుగుతానని, నీలాంజములతో తృప్తిపరుస్తానని, ఇలాగా ఎన్నో ఎన్నో శ్రేష్టమైన వాటిని వాగ్దానాలుగా ప్రభు ఇస్తూ ఉన్నారండి. అంతేకాదండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తన కృపతో మనలను ఆదరిస్తానని చెప్పి 119వ కీర్తనలో 76వ వచనంలో మనం చూస్తూ ఉంటాము. మరి ఇంకొక మాట మనం చూసుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయంలో ఎన్నో ఆదరిస్తాను, ఆదరణ ఆదరణ అన్న మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. మనం కనుక చూసినట్లయితే ఈ ఆదరణ అంతా ఎలాగా ఇప్పుడు ప్రస్తుత దినాలంటే యేసు క్రీస్తు ద్వారా అండి. యేసు క్రీస్తు ద్వారా మనకి గొప్ప ఆదరణ కలిగిందండి. ప్రియులారా, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రజలందరినీ 3.5 సంవత్సరాలు పరిచర్య చేశారు. లోకమంతా ప్రశంసించబడ్డారు. ప్రజలందరి కొరకు తన ప్రాణం పెట్టారు. అంతేకాదండి, ఎంతో ఆదరిస్తూ ఉన్నారండి, ఎంతో ఆదరించారు. ప్రియులారా, ఈ లోకంలో తాను పరిచర్య చేస్తున్న దినాలలో ప్రతివానిని బాగు చేస్తూ, ప్రతివాని యొక్క అవసరతను తీరుస్తూ ప్రియులారా ఎంతో ఆదరణ, భుజము తట్టి హత్తుకొని ఆదరించినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అదే సమయంలో ఆయన మరణించి తిరిగి లేచి ప్రియులారా సమాధి చేయబడి మరి తిరిగి లేచిన తర్వాత ఆయన వెళ్ళిపోతూ కూడా ఆయన ఒంటరిగా మనల్ని విడిచిపెట్టలేదు. తన యొక్క పరిశుద్ధాత్మను మనలో ఉంచారండి. ఆదరణకర్తను మనతో ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయంలో అద్భుతమైన మాటలు దాగున్నాయి. అందులో అంటాడు కదా 6వ వచనంలో, క్రీస్తు ద్వారా ఆదరణ విస్తరిస్తూ ఉందని చెప్పి వ్రాయబడి ఉండడం చూస్తూ ఉన్నాం. అంతేకాదండి, 4వ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మాగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నారు అని చెప్పి ఈ కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో చూస్తున్న పౌలు భక్తుడు తన యొక్క సేవా జీవితంలో మరి దేవుడు తను ఎలాగో ఆదరిస్తున్నాడో కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, ఎవరినైనా సరే తన సేవకులను ఆదరిస్తాడు, తన బిడ్డలను ఆదరిస్తాడు, తన యందు భయభక్తులు గల వారిని ఆదరిస్తాడు. ఆదరణ లేక కొట్టుమిట్టాడుచున్న బిడ్డలందరినీ కూడా హక్కును చేర్చుకుంటాడు. గాలి వాన చేత కొట్టబడుచున్న వారందరినీ కూడా తన హత్తుకొని ఆదరించి సేద తీరుస్తాడని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను ప్రియులారా. ఆదరణకర్త అయిన దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకి ఆదరణ విస్తరిస్తూ ఉందన్న సంగతిని మర్చిపోవద్దు.
ఒకవేళ నన్ను ఎవరు ప్రేమించట్లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, ఒకవేళ నన్ను ఎవరు ఆదరించట్లేదండి, మాట సహాయం కూడా చేసేవాళ్ళు కూడా లేరండి అని చెప్పి వాపోతున్నావు కదా, ప్రభువుని మాత్రమే నిన్ను ఆదరించేవాడు. ఆయన పాదాల చెంతకు రండి. ఆదరణకర్త అయిన దేవుని ద్వారా, యేసుక్రీస్తు ద్వారా నీకు కృప సమాధానం విస్తరిస్తుంది, గొప్ప ఆదరణ నెమ్మది కలుగుతుంది. అట్టి విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా ఆదరించి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. పిల్లరా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనము, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉండేదను. దేవునికి మహిమ కలుగునుగాక. మరి అద్భుతమైన ఈ వాగ్దానాన్ని స్వీకరించండి, ఆశీర్వదించబడండి, గొప్ప కార్యాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. చక్కటి వాగ్దానం, ఒకరిని తల్లి వాని ఆదరించినట్టుగా నేను ఆదరిస్తానని వాగ్దానం చేస్తావు ప్రభా. నీ మాట నువ్వు నెరవేరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. అనుక్షణము ఆయన తండ్రి ఆదరణ లేక గాలి వాన చేత కొట్టబడుచును నీలాంఛనములతో తృప్తిపరుస్తాను. భీతి నీకు దూరముగా ఉంటుంది, భయము నీ యొద్దకు రానే రాదని చెప్పి వాగ్దానం చేస్తున్న దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇంత గొప్ప ఆదరణ తండ్రి, మనుషులు ఎవ్వరూ మమ్మల్ని ప్రేమించినప్పుడు, మనుషులు ఎవ్వరూ మమ్మల్ని ఆదరించినప్పుడు నాయన, మా శ్రమలో, మా కష్టంలో, మా దీనదశలో ప్రభా నాయన నువ్వు హక్కును చేర్చుకున్నావు తండ్రి. నీ కృప చేత మమ్మల్ని ఆదరిస్తున్నావు. నీ కృప మా ఎడల హెచ్చుగా ఉంది, విస్తరిస్తూ ఉంది. అందుకే నీకు కృతజ్ఞతలు. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి కాపుదల భద్రత ఉంచండి. నీతి న్యాయం యథార్థత కలిగి నీ సన్నిధిలో ఆనందించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. నీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి నాయన చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో ఆదరణ లేక నాయన నిరాదరణతో ఉండి ఉంటే ప్రభా యేసు క్రీస్తు నామంలో బిడ్డలను నాయన దర్శించి, దీవించి, స్వస్థపరిచి, బలపరిచి నాయన కృప చూపించమని, ఆదరించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభా. నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ లోకంలో ఉన్న పరిస్థితులను ఎదుర్కొనే జ్ఞానం అనుగ్రహించండి. యుద్ధాలను మాన్పండి ప్రభా. దేవానికి వందనాలు. వరదలు నాయన తండ్రి, వర్షములు ప్రభు, తుఫానులు, రోగములు, ఫీవర్స్ ప్రభా నాయన ప్రజలు ఎంతగానో కొట్టుమిట్టాడుతున్నారు. సహాయం చేసి మహిమ పొందు, కృప చూపించమని ప్రభా. నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను సమర్పిస్తూ ప్రభా నీవే ఆయన పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.